मेरा సలాం అలైకుం. మీ అందరికీ ఈరోజు మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు చాలా సంతోషం, ఇంత గొప్పగా మిలాదున్ నబీ కార్యక్రమం భువనగిరి అంటే వందలు వేలాది మంది యువకులు, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ భువనగిరిలో తిరుగుతూ ఆ శాంతి సందేశాన్ని భువనగిరి అంతటా కూడా పంచుతున్నందుకు మీ అందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా గొప్ప దినం. మహమ్మద్ ప్రవక్త ఆయన ఆయన జీవన విధానం, ఆయన ఏదైతే శాంతి సామరస్యం ఏదైతే ప్రపంచ మానవాళికి చాటి చెప్పిండో, ఆయన ఏ విధంగా ఆయన ఏ విధంగా బతికిండు, ఆయన ఏ విధంగా అనుసరించిండు విధి విధానాలను, అవన్నీ కూడా ఈ రోజు మనం అందరం పాటించాల్సిన అవసరం చాలా ముఖ్యం. ప్రపంచంలో శాంతి సామరస్యం కాపాడాలంటే మహమ్మద్ ప్రవక్త ఆశయాలను, ఆయన ఆయన విధి విధానాలను మనం పాటించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఈ సందర్భంగా ఈ కార్యక్రమం గొప్పగా చేసిన ఏదైతే ఇంతజాం కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ స- మరి ఇక్బాల్ చౌదరి గారికి, మా కాజం గారికి, మిగతా మిత్రులందరికీ కూడా అందరికీ పేరు పేరున ఇంత గొప్ప ఈ కార్యక్రమం చేసినందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే, మీ యొక్క ఈ పండుగ మహమ్మద్ ప్రవక్త జన్మదిన స- సందర్భం మొన్న సోమవారం ఉండే, మీరు వినాయక చవితి ఉందని పోస్ట్పోన్ చేసిండ్రు. ఇది భువనగిరిలో ఉన్న శాంతి సామరస్యం, ఇది మతపరమైన మిత్రత్వం, ఇది భువనగిరిలో ఉన్న ప్రత్యేకత అని చెప్తూ మీకు నిజంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా చెప్తూ, అందరం కలిసి మంచిగా భువనగిరిలో ఉండాలి, మొహమ్మద్ ప్రవక్త ఆశయాలను పాటిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాం. Thank you.